మద్యంలో ఇప్పుడు మద్యం కుంభకోణం జరిగింది, కావాలనే ఇరికిస్తున్నారు. ఒక్కొక్కరిని రోజు రోజు ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. అసలు మద్యం కుంభకోణం జరిగిందంటారు అసలు?
కుంభకోణం మస్తుగా జరిగింది.
ఆ.
వంద రూపాయలు ఉండేది, రెండు వందల యాభై చేశాడు. అంటే రెండు వందల యాభై అంటే నూట యాభై రూపాయలు ఎవరి జోబులోకి వెళ్ళింది? ఎవరి జోబులోకి వెళ్ళింది? అది మళ్ళీ మంచి మందు కాదు, అది కిడ్నీలు పోయే మందు. ఎంతమంది కిడ్నీలు పోయినాయి, ఎంతమంది చచ్చారు, ఎంతమంది తాళ్ళు దిగిపోయినాయి లేడీస్వి. నువ్వు చేసిన తక్కువ చేసావా? నీకు తెలియదు, చేసినోడు తెలియదు, దొంగ చేసినోడు దొంగ తెలియకపోతే ఎలాగా? డ్రామా చేస్తాడు, డ్రామా అలవాటు. జగన్మోహన్ రెడ్డికి డ్రామా చేయడం ఎలాగో తెలుసు, కానీ ఒకసారి నమ్మారు, ఆ డ్రామా నమ్మారు. ఈసారి డ్రామా నమ్మరు.
అంటే ఇప్పుడు ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అంటారు?
ఆ డబ్బులు వాళ్ళ జోబులోకి వెళ్ళింది, దాచిపెట్టారు, ఇతర దేశాలకు పంపించారు. ఇక్కడ దా ఇక్కడ ఉంటే దొరికిపోతున్నాను.
ఆ. ఆ.
అక్కడ కొంత దాచాడు, హైదరాబాద్లో కొంత దాచాడు.
ఉమ్.
ఖచ్చితంగా వీళ్ళందరూ బయటకు వస్తారు, చట్టపరంగా అన్యాయంగా వెళ్ళరు. జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అలా చేయరు. ఆయన పరిపాలనే బాగుంటుంది. ఎన్టీ రామారావు దగ్గర నుంచి నేర్చుకుని వచ్చింది. నందమూరి కుటుంబం ఎటువంటిదో తెలుసు, నారావారి కుటుంబం ఎటువంటి రాష్ట్ర ప్రజలకు తెలుసు, నీ కుటుంబం మీ తాతకాంతి నీ కుటుంబం ఏంటో ప్రజలకు తెలుసు.